అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే కట్ వర్క్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తానండి, క్లియర్గా చూసేయండి. ముందుగా వచ్చేసి అయితే blouse హైట్ అయితే చూపిస్తున్నాను చూడండి. మీ సైజ్ blouse ఎంత ఉంటే అంత, నెక్ కూడా అదే విధంగా నేనైతే ఖర్చుతో కలుపుకొని నాకు 10.25 ఇంచులు అయితే వచ్చిందండి. నేను మొత్తం షోల్డరును నెక్ కలిపి 5.5 ఇంచులు తీసుకున్నాను చూడండి. అందులో వచ్చేసి నెక్ పార్ట్ వచ్చేసి 2.25 ఇంచులు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే డీప్ వద్దనేసి. కింద వచ్చేసి పావుతక్కువ 3 ఇంచులు తీసుకుంటున్నానండి. మీరు ఇంకా కట్స్ అనేటివి మనకు పెద్దగా రావాలంటే మీరు 3 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది, ఓకేనా. నేనైతే ఇప్పుడు కుట్టే blouse వాళ్ళకి మాత్రం ఇవే మెజర్మెంట్ అయితే ఇచ్చారండి, ఇలానే పెట్టమన్నారు నెక్, ఓకేనా. అలా మార్కింగ్ ఫస్ట్ అయితే మనం blouse పైన చేసుకున్నాం కదా, ఇప్పుడు blouse పైన ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా మనము పేపర్ స్ట్రిప్ పైన చేసుకోవాలండి. మన నెక్ హైట్ మొత్తం ఖర్చుతో కలుపుకొని 10.25 ఇంచులు, నెక్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచులు, కిందన వచ్చేసి పావుదొక్క 3 ఇంచులు చూడండి. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత మన స్కేల్ అయితే యూజ్ చేసుకోండి, లేదు అంటే మీరు టేప్ తోటైనా సరే స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి, ఓకేనా. ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి కట్ వర్క్. క్లియర్గా వీడియో వినండి, మీకు కంపల్సరీగా ఈ ఒక్క వీడియోతో అయితే కటింగ్ అయితే ఈజీగా చేసుకొని స్టిచ్ చేసుకోగలరు. నెక్ కూడా చూసారా, ఇలా ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటుందిగా, మనం రౌండ్ సర్కిల్ ఇచ్చుకోండి. మీకు రౌండ్ అనేది మీ చాయిస్ అండి, ఇంకా డీప్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ అయినా సరే ఎట్లా అంటే అట్లా పెట్టుకోండి. తర్వాత వచ్చేసి చూడండి, హాఫ్ ఇంచుకు ఈ విధంగా మనం ఏదైతే రౌండ్ సర్కిల్ చేసుకున్నామో అక్కడి నుంచి నేను చూపించే విధంగా హాఫ్ ఇంచుకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మీకు ఇంకా కరువుస్ అనేటివి ఎక్కువ కావాలంటే ఇంకొక పావు ఇంచు కూడా పెంచుకోవచ్చు అండి, పావు తక్కువ 1 ఇంచు కూడా ఇచ్చుకోవచ్చు. ఆ విధంగా నేనైతే హాఫ్ ఇంచే చిన్న కరువుసే ఇస్తున్నానండి. ఇలా హాఫ్ ఇంచుకు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఆ డాట్స్ అన్నిటిని కలుపుతూ ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోండి నీట్గా. ఇలా చిన్న కరువుస్ అయితే ఏంటంటే బ్యాక్ సైడ్ blouse వేసుకునేటప్పుడు మనకి ఇట్లా పడిపోకుండా వంగినట్టుగా కాకుండా ఉంటుందండి. అదే మనకు నార్మల్గా చిన్న పిల్లలకు కానీ మనం క్రాప్ టాప్కి కింది సైడ్కి పెడతాం కదా, అలాంటప్పుడు మన బ్లౌజ్కైనా సరే కిందన పెట్టుకునేటప్పుడు కరువు పెద్దగా ఉన్నా పర్లేదండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచుకి ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఇలా లైన్ మార్కింగ్ చేసుకొని నేనైతే విక్స్ డబ్బా మూతనైతే యూజ్ చేసుకుంటున్నానండి. మనం ఏదైతే కింద హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసామో అదే ఉన్న మన రౌండ్ నెక్కు ఈ విధంగా క్యాప్ యొక్క మూతనైతే ఈ విధంగా పెట్టేసుకోండి. బాటిల్ యొక్క మూత ఉంటుంది కదా, మీరు ఏదైనా సరే ఇదే అని ఏం లేదు, మీకు ఏ క్యాప్ దొరికితే అది పెట్టేసుకొని ఈ విధంగా నీట్గా మనం ఫస్ట్ ఏదైతే డ్రా చేసుకున్నామో దాన్ని టచ్ అవుతూ మళ్ళీ ఇంకొకటి డ్రా చేసుకోవాలండి. ఇలా ఏం కన్ఫ్యూజన్ ఏం ఉండదు, ఒకవేళ సైజ్ ఎక్కువ తక్కువ కూడా ఉండదు, ఎందుకంటే మనం క్లియర్గా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. రౌండ్ నెక్ దాని పక్క నుంచి హాఫ్ ఇంచు, ఇప్పుడు ఆ రౌండ్ మార్కింగ్కున్న హాఫ్ ఇంచుకు మధ్యలోనే కరుసు డ్రా చేసుకుంటూ వెళ్ళాలి. మీరు హాఫ్ ఇంచే కాదు ముప్పావు ఇంచు పెట్టుకున్నా 1 ఇంచు పెట్టుకున్నా ఇదే సేమ్ ఉంటుందండి. నన్నైతే హ్యాండ్ యొక్క కట్ వర్క్ అయితే పెట్టానండి ఈజీగా. చాలామంది అడిగారు రౌండ్ నెక్ కూడా పెట్టి చూపించమని.
చూడండి ఇంత ఈజీగా వస్తుంది చూసారా. ఇలా వచ్చిన తర్వాత చూడండి నెక్ దగ్గర ఇలా వచ్చినాక ఇంకొకటి వచ్చేసి హాఫ్ కర్వ్ తీసుకుంటే సరిపోతుందండి. మనకు ఫుల్ కర్వ్ అనేది రావట్లేదు కదా. ఇలా అందులో కలిపేసుకోండి, హాఫ్ కర్వ్ అయితే వచ్చేస్తుంది. చూసారుగా ఎంత నీట్గా వచ్చేసినాయో కర్వ్స్ అనేవి. మీరు పెద్ద సైజ్ అయితే పెద్దగా తీసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే కట్ వర్క్ పెట్టుకున్నామో దానికి చుట్టూరా 1 ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఇలా 1 ఇంచు పెట్టేసుకొని మనము ఆ మార్కింగ్స్ను ఈ విధంగా కలిపేసుకున్నా సరే, నార్మల్గా మీరు కట్ చేసుకున్నా సరిపోతుందండి. మీకు చూపించడానికైతే నేను ఈజీగా ఉంటుందని ఈ విధంగా చూపిస్తున్నాను. చూసారా. ఇప్పుడు వచ్చేసి మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇలా మనము కరువు కట్ చేసుకునేటప్పుడు ఒకవేళ మీకు క్లాత్ అనేది మనకు కదులుతుంది పేపర్ స్ట్రిప్ అని మీకు అనిపిస్తే చుట్టూరా పిన్స్ కూడా పెట్టుకొని నేను చూపిస్తాను. ఈ విధంగా పిన్స్ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే రెండు ఉన్నాయి కదా మనకు 2 సైడ్ నెక్స్ వచ్చేటందుకు, అందుకోసం అయితే ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకోండి. మన కట్ వర్క్ అనేది సేమ్ సైజులో వచ్చేస్తుంది. ఒకవేళ కొంచెం మనకు ప్రాక్టీస్ ఉంది అంటే మనం పిన్స్ కూడా అవసరం లేదంటే మనం హ్యాండ్ తోటి పట్టేసుకొని నీట్గా కట్ చేసుకోవచ్చండి. ఓకేనా. ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా పిన్స్ పెట్టేసుకొని మనం ముందుగా కట్ వర్క్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా నీట్గా మార్కింగ్ పైన నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా, ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మన కటింగ్ అయిపోయింది. ఓపెన్ చేసుకొని చూసుకుందామండి ఎలా వచ్చిందో చూడండి. చాలా ఈజీగా ఉంటుందండి, ఎవరైనా సరే ఈజీగా స్టిచ్ చేయగలరు, మీరైతే కటింగ్ కూడా చేయగలరు. చూసారా, మనకి ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మనకు బ్యాక్ సైడ్ యొక్క రౌండ్ కట్ వర్క్ అనేది చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనకు ఒకవేళ మెయిన్ క్లాత్ మీకు ట్రాన్స్పరెంట్ అంటే మనం పేపర్ స్ట్రిప్ పెట్టిన బయట కనిపిస్తుంది అనుకుంటే ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోండి. ఒకవేళ మనకు లైనింగ్ పైన పెట్టుకున్నప్పుడు కనిపించట్లేదు అంటే డైరెక్ట్ లైనింగ్ అటాచ్ చేసుకోవచ్చండి. ఇలా మనకు ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇప్పుడు వచ్చేసి పైన నుంచి అంటే ఐరన్ బాక్స్ ఉంటే మాత్రం మనకు ఒక దిక్కు గమ్ములాగా ఉంటుందంటే దాని క్లాత్ పైన పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. ఒకవేళ ఐరన్ బాక్స్ లేదు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను ఎలా అయితే స్టిచ్ వేసుకుంటున్నానో ఆ విధంగా మనము పేపర్ స్ట్రిప్ను రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మొత్తం కుట్టుకొని చుట్టూరా ఉన్న క్లాత్ని మొత్తం మనము పేపర్ స్ట్రిప్ ఎంత సైజ్ అవుతుందో అంత సైజుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి నీట్గా. మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నదంతా స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చండి మనకు. చూసారా, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి నీట్గా.
ఇలా మొత్తం కట్ చేసేసుకున్నానండి. నేను నెక్కును కూడా కట్ చేశాను. నేను లైనింగ్ కూడా అదే పేపర్ స్ట్రిప్ సైజే కట్ చేశాను. మీకు డీప్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి అనుకుంటే మీరు ఆ పేపర్ స్ట్రిప్ కట్ చేసుకునేటప్పుడే లైనింగ్ పైన పెట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ అనేది ఒక పావు ఇంచు వరకు వదిలేసుకున్నా సరిపోతుందండి. నేనైతే సేమ్ పేపర్ స్ట్రిప్ ఎలా అయితే ఉందో అలానే కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ పేపర్ స్ట్రిప్ను ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి నెక్కుది. మనకు నేనైతే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే జాయింటింగ్ చేసి పెట్టేశానండి, వీడియో లెంది ఉండకూడదని. ఇలా నీట్గా మిడిల్లోకి వచ్చేలాగా చూసుకొని ఒక పెద్ద కుట్టు అయితే పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. నాకు వచ్చేసి క్లాత్ అయితే ట్రాన్స్పరెంట్ ఉందండి, కనిపిస్తుంది పేపర్ స్ట్రిప్ అనేది. అందుకోసమే నేను మళ్ళీ ఇంకొక క్లాత్ పైన ఈ విధంగా నీట్గా కట్ వర్క్ అనేది రెడీ చేసి చుట్టూరా కుట్టుకున్నాము. మనం ఇలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని ఈ విధంగా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా పిన్స్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే మన క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారా, ఇలా చుట్టూరా మీకు ఎన్ని కావాలంటే అన్ని పిన్స్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు కట్స్ ఎలా అయితే ఉన్నాయో అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ పేపర్ స్ట్రిప్ పైన మనం ఐరన్ చేసుకోలేదు కాబట్టి, ఒకవేళ ఐరన్ చేసుకుంటే పేపర్ స్ట్రిప్ అనేది మన గమ్ములాగా అతుక్కొని ఉంటుంది. మనం ఐరన్ చేసుకోలేదు కాబట్టి ఏం చేయాలంటే పేపర్ స్ట్రిప్ పైన కార్నర్ ఉంటుంది కదా, మనకు చిన్న కుట్టు అనేది పడి పడనట్టుగా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఒకవేళ లేదు ఐరన్ బాక్స్ లేకుండా మీరు గ్లూ అయినా సరే అప్లై చేసుకున్నా పర్లేదు, మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. లేదు అది కూడా వద్దు అనుకుంటే ఇప్పుడు నేను చూపించే విధంగా నీట్గా కరువుకి పక్కనే జస్ట్ కుట్టు పడ్డదా లేదా అన్నట్టుగా పడేలాగా పెట్టుకొని ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం నెక్కుకు రౌండ్గా. చాలా బాగా వస్తుందండి కట్ వర్క్ అయితే, చిన్న చిన్న కట్ వర్క్స్ చాలా నీట్గా కనిపిస్తుంది నెక్కు కూడా. చూసారా, ఇలా నీట్గా మొత్తం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా వేసేసుకోండి మొత్తం. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఒక పావించు క్లాత్ అయితే వదులుకోవాలండి, ఎందుకంటే మనం రివర్స్ చేసుకోవాలి కదా, అందుకోసం ఇలా ఒక పావించు క్లాత్ను వదిలేసుకొని ఇలా నీట్గా కట్స్ను మనం ఎలా అయితే ఉందో కట్ వర్క్ అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు కరువుస్ ఉన్నాయి కదా మిడిల్లో ఈ విధంగా, అక్కడ వచ్చేసి చిన్న చిన్న కటింగ్స్ చేసేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేయండి. అప్పుడు ఏంటంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది మనకు రివర్స్ చేసుకునేటప్పుడు.
చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న కట్స్ కట్ చేసుకుంటూ అన్ని కట్స్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనం జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఆ కుట్టు అయితే విప్పేసుకోండి మనకు షోల్డర్ దగ్గర. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకొని ఫింగర్ తోటి నీట్గా మన కట్ వర్క్ అనేది ఎక్కడ రౌండ్ సర్కిల్ రాకుండా ఉండకుండా నీట్గా సెట్ చేసుకోండి. ఒక్కొక్కటి ఏంటంటే కరువు షేప్ కూడా వచ్చేస్తుంది మనము కుట్టేటప్పుడు కొంచెం కుట్టు అటు ఇటు అయినా కూడా. చూసారా, ఈ విధంగా మొత్తం కుట్టుకొని మనకు నీట్గా మీరు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ యూజ్ చేశారనుకోండి ఇంకా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అలా ఐరన్ చేసుకున్న తర్వాత దాని పక్క నుంచి ఒక స్టిచ్ వేసుకోండి. చూసారా, మొత్తం ఆ విధంగా చుట్టూరా వేసేసుకుంటే మన కట్ వర్క్ నెక్ అయితే రెడీ అయిపోతుందని. చాలా ఈజీగా ఎవరైనా సరే స్టిచ్ చేసుకునే విధంగా ఈజీ వేలోనే చెప్పానండి. కొత్తగా కట్ వర్క్ ట్రై చేసేటోళ్ళైనా సరే ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేయగలరు. చూడండి ఎంత నీట్గా మనం బక్రం పైన కానీ మెయిన్ క్లాత్ ఒకవేళ ట్రాన్స్పరెంట్ ఉన్నా కూడా మనం ఎలా జాయింటింగ్ చేసుకోవాలో అన్నీ నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నేను చెప్పేది ఏమైనా అర్థం కాకున్నా కూడా మీరు వీడియోలో క్లియర్గా చూసినా మీకు తెలిసిపోతుంది. చూసారు కదా మనకి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఎమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే అదే లైనింగ్కి అటాచ్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. ఓకేనా, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో టూ సైడ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఐప్ కూడా ఇవ్వండి.